రేవంత్ రెడ్డి ఇక అంతే కూర్చోవాల్సింది ఆయన్నే. ఇట్లా ఇదే పరిపాలన చేయాలి, ముందు పోలేడు. ఏముంది అక్కడ పోదానికి? ఇంకా
కొత్తది ఏమైనా పెంచుతుందా?
అక్కడ సెంటర్లోకి వెళ్తే కొంతవరకు నడుతుంది కానీ అది గెలవకపోతే మాత్రం పోయింది.
కొత్త ఉన్నాయా మంచి?
ఇప్పుడు కొత్త పోరగాళ్ళు ఏర్పడితే ఆ పోరగాడికి ఆ ఎద్దు ఏంది, ఆడగట్ట ఏంది, ఆడేంది, కోటరు అవన్నీ చదువుకోవద్దా?
ఇక కానీ మీడియా చదువుకోవాలంటావా?
వాడు కేంద్రంలో వాళ్ళ పార్టీ గెలిస్తే కొంతవరకు ఏమైనా సాల్వ్ అవుతాయి. అది గెలవకపోతే మాత్రం ఏం మూసుకునేది
అక్కడ కేంద్రంలో వాళ్ళ పార్టీ కన్నా ఇక్కడ మన పార్టీ ఎక్కువ అయిపోయింది పోవడం. వాళ్ళ పార్టీ వాళ్ళే తక్కువ.
ఆడా?
ఈడ కూడా ప్రతి ఒక్క మానవుడు ఎవరిని పార్టీ వాడు చెప్పుకుంటుండ అంతే.
అంతే మరి ఉదా చెప్పుకుంటే ఇప్పుడు కాదే, ఇప్పుడు నీకైతే నువ్వు చెప్పుకున్నావు, నాకైతే చెప్పుకున్నావు, అంతే.
అంతేగాని కేంద్రంలో ఎట్లా లేదు.
ఎవరు చెప్పుకున్నా చెప్పుకుంటు
అమ్మని అరే లైవ్లో చెప్పకు, అది వీడు తిట్టా వీడు వాడు మన ఉట్టి ఉన్నది ఉన్న విషయం చెప్పడానికి ఒకటే మనమే పోటీలో పడుతాం. కానీ వాళ్ళు వాళ్ళే తొక్కుతా నార తీస్తా లేపుతా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు.
నారా పీతాను
బట్టలు తీసి కొడతా అసలే పదవులు కూడా చేస్తా అంటున్నా. మనం అంటున్నాడు వాడు ఒక పదవిలో ఉన్నోడు
వాళ్ళే అనుకుంటుంటారు.
ఆడ పిచ్చి పిచ్చిగా మొత్తుకుంటున్నారు.
మాకు ఇవేమో జరిగేటి చెప్పుడు అంతే.
అదేలే, కానీ వాడు ఒక పదవిలో ఉన్నోడు ఉన్న నష్టాన్ని దాన్ని సరి చేస్తా నేను, కేసీఆర్ డబ్బులు నువ్వు దెంగిండు అది చెప్పినా అది ఒక అర్థం ఉంటుంది.
కానీ మేము మీరే ఇదైతే తప్పు లేదు కాదు కానీ
ఏ అసలే పెట్టుకుంటే పక్కకే దొరుకుతా నేను, అసలు ఆర్మాలు కూడా చేస్తారంటాడు. ఏం చేస్తారు ఆర్మాలు కూడా? మన లైవ్లో కేటీఆర్
చంద్రబాబు
ఈ కాదు కేసీఆర్ 2 గంటలు మాట్లాడాడు. నా తప్పుంటే ఆయన చెప్పిన మొత్తం చెప్పుకోతా, మొత్తం తీసేవాడు రేవంత్ రెడ్డి నువ్వు చేసిన పరిపాలన మొత్తం అన్ని చెప్పిండు, అన్నీ ఉన్నాం. ప్రజలు ఏమంటున్నా ఆయన కూడా అది నేను ఏం తీసేస్తాడల్లా, ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి డిస్టర్బెన్స్ అయింది, అది ఒకటే చేయకుండా మిగతా తీసేవారంటే మిగతా తీసేసి మనం చేస్తారు ఆయన.
ఆయన అనలేదా? రైతు
కష్టమవుతుంది.
అసలు వాడు చేసిన పనులు మొత్తం తీసుకొచ్చిండు. నేను అది ముట్టుకోరు, కేసీఆర్ అసలే అడ్రస్ ఎప్పుడు చేస్తా అంటుండు, నన్ను ఏం చేస్తారు ఆయన? నేను చేసింది చాలా ఉన్నాయి, నేను చెప్తే మీరు లిస్ట్ చెప్తే మీరు వినండి, మీరు అందరూ అయితే ప్రజలు మీరు వినాలే అని అంటున్నా ఆయన. మన టీవీలో 2 గంటలు నేను వాడి బాధలన్నీ వాడు చెప్పిండు. ఈడేముంది, ఏ నారదిత్తా ఆడు అసలే అక్కడ పాలమూరు ఏడ పుట్టేసినాడే, అదే భాష మొత్తం.
ఏడే పుట్టి ఏముందాడు మాట్లాడేది మంచిగా ఉండాలి కదా.
భాష ఏం భాష వాడిది?
ఏ దేశాన్ని
మనిషిని ఇతరుడు ఎట్లా గౌరవిస్తుడు, వాడు ఎట్లా మాట్లాడుతున్న విధానం నేర్చుకోవాలి.
ఏ అట్లా ఉండదు.
కానీ ప్రతి
లేవంటప్పుడు
ముఖ్యమంత్రి అట్లా మాట్లాడకూడదు.
దానికి మన గొర్రెలు కాసే గొర్రెలు మాట్లాడితే ఏమో సాత్వం అది.
కరెక్ట్ కాదు.
నిమ్మలకు చెప్పుకోవాలి. పైన అధికారం ఉంది వాడికి అమ్మాయి నిమ్మలం చెప్పుకోవాలి.
గెలిచినా గెలలేదంటే గెలిచినా పర్లే. ఇప్పుడు దీని మీద నిందేయాలంటే ఏంది, కేసీఆర్ ఇది డూప్లికేట్ వ్యవహారం చేసిండు, దీన్ని తీసిద్దా, మీకు నీళ్ళు పంపిస్తా అదే ప్రశ్న రావాలి నీకు. అసలే అభివృద్ధి వస్తుంది, దాన్ని వాడు చేసిన పనులన్నీ నేనేదో
రైతు గురించి ఏం లేదు,
సమస్యలన్నీ గాలికి వదిలేసి పాత అన్ని తవ్వుతున్నాడు.
తీస్తాను.
అసలు రైతు గురించి మాట్లాడేది ఏం లేదు అసలు.
ఆ.
ఇప్పుడు 3-4 నెలల అదే గోల, వచ్చింది చేసింది లేదు, అది పోయింది లేదు.
రైతు గురించి ఇప్పుడు అలాని కొట్లాడితే కానీ
అదే 100 రోజులు అన్నీ చేస్తున్నాడు కదా, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ.
ఆయన
ఏది రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేనే లేదు.
బస్సు ఒకటి బస్సు ఒకటి కరెంట్ ఒకటి గ్యాస్ ఒకటి.
ఉమ్.
ఇప్పుడు కొంత ఇది చేసుకొస్తానండి, అది కూడా లేదు ఇప్పుడు మనకు.
ఎవడైనా వద్దంటారా?
ఏ
ఇప్పుడు మనకు వడ్లకు ఇస్తాన్నాడుగా,
అదేనా కానీ కాదు,
ఆ వడ్లకు బోనస్ 500
బోనస్
నువ్వు అట్ట కాదు నేను
ఇస్తున్నాడు కదా.
ఇస్తాన్నాడుగా, అది లేనే లేదు ఇప్పుడు.
చెప్పేదా.
లేవు లేవు
అసలు టీఆర్ఎస్ గెలవడం వల్లే దేశంలో అవగాహన వచ్చింది. పార్టీ అంటే ఏంది, ఎవడేం పని చేస్తాడు అనే విధానం నేర్చుకున్నారు.
మరే
అంతకుముందు 50 ఏళ్ళు పరిపాలించినప్పుడు అసలు దొడ్డే ఊకపోతున్న దొడ్డ కట్టేవారు. మరి తెలియదు తెలియదు అది. లోకల్లో ఉన్న వాళ్ళకి అసలు రాజకీయం అంటే ఏం తెలియదు. ఇప్పుడు నిన్న గెలిచిందా వాడు కాంగ్రెస్ వాడు గెలితే కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకోవాలి? నేను ఒక 10 సంవత్సరాలు పరిపాలించినా నన్ను ఏమనుకుంటా నువ్వు చెయ్యి, నువ్వు చేసి దాని మీద ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే నీ వెనకంగా అంటుంటే దానికి సమాధానం చెప్పాలి. అసలే చేరుపో అంటే కాడికి వస్తే ఏటుంది ఇప్పుడు ఎట్ట కొట్టుకుంటారు.
అనేది ఆడపిల్ల కూట్లు ఇస్తాడు, కూట్లు కొంతమంది ముసలి వాళ్ళకి నెలకు 1200 600 ఇస్తాడు.
ఆయన కుండ నిండా నీళ్ళు అనుకుంటాడు, కుండ పెంచి ముందు చూసుకోలేదట, గెలిచినాక చూసుకుంటాడు కుండ పెంచి పడదు.
సరే ఇస్తాడు, ముందు ముందు ఇస్తాడు కానీ
అంతముందు కదా
బోనస్ వస్తుందా? అవే వరకే బోనస్ ఇస్తుండా? 500
ఏడిస్తుడు
ఆడి ఏది లేదు,
చూడాలి.
ఏది లేదు. కరెంట్ ఒకటి, బస్ ఫ్రీ ఒకటి ఇచ్చింది, ఏమి లేదు.
గ్యాస్ సిలిండర్ 5 ఇచ్చినదా 500.
గ్యాస్ సిలిండర్ వస్తుంది 500 రాలే అంట.
గ్యాస్ సిలిండర్ అది అమలాడైందే.
1000 రూపాయలు పెట్టి కొన్నారంట
ఎట్లా ఎట్లా
1000 రూపాయలు
మొన్ననే.
ఏ 1000 రూపాయలు కొనాల్సిందే.
950 కడితే మళ్ళా 500 బ్యాంకులో పడతాడు.
ఆయన అమలు చేసినారు, అది ఆయన అమలు చేయలేదు.
500 చేసి నేనే కడితే డబ్బులు.
నేను పోయిన శుక్రవారం తీసుకున్నా, 46 రూపాయలే పడ్డాయి.
లేదా 100 రోజులలో కంప్లీట్ చేస్తాను చెప్పింది కదా.
లేదు 100 రోజులు దాటలే అయితే ఆయన మరి మొన్ననే తీసుకున్నా నేను 950 పెట్టి తీసుకుంటే 46 రూపాయలు 50 పైసలు పడ్డాయి బ్యాంకులో.
150 రోజులు అవుతుంది.
ఏముంది అయ్యా చెప్పు.
46 రూపాయలు పడ్డాయా?
46 రూపాయలు 90 పైసలు.
అంటే 500 మళ్ళీ.
మళ్ళీ ఆయన 500 తీసుకున్నాను.
ఇక అమలు చేయలేదు.
కరెక్ట్
ఏమో బర్త్డే చేస్తాం, సోనియమ్మ బర్త్డే చేస్తాడు కదా, ఆ బర్త్డే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నాడు.
అవి రావు. ఏమంటే ఒకటి
లేదా ఆగస్ట్ 15 తారీఖు చేస్తాను రుణమాఫీ 2 లక్షలు.
ఏమో
ఏది అది ఎన్ని నెలలు ఉంది ఇంకా?
3 నెలలే, 3 నెలలు.
4 నెలలు
మరి అదే మరి ఇప్పుడు 3 నెలలు అయితే మళ్ళీ 3 నెలలు అది గెలిస్తేనే ఇస్తాడు.
మరి ఇప్పుడు ప్రమాణికంగా చేస్తాడు.
అది కూడా అది విన్నావా నువ్వు చెబుతాను?
అవును
అది గెలవలో నేనే ఇచ్చాడు.
అవును. 6 గంటలు కూడా అమలు చేయనంటున్నాడు గెలవకపోతే.
ఏడు అదే
కేంద్రంలో
గెలప చేయడు.
నేనేది, నీ అన్నీ కావాలంటే మా ప్రభుత్వం రావాలి అని అంటుండు కేంద్రంలో.
గెలవకపోతే 6 గంటలు కూడా మూసేస్తారంటున్నాడు కేంద్రంలో. లేకపోతే 6 కూడా మూసేస్తాడు.
6 మూసేస్తాడు, అవసరమైతే మమ్మల్ని కూడా అమ్ముతాడు
కాదు. కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం చేసిండు చేయని పనులు. ఈయనకి కేంద్ర ప్రభుత్వం అవసరం ఏంది? ఈయనకు రాష్ట్రం చేయలేడా? వాడు చేయలేదు రాష్ట్రం.
వాడు. సరే ఇప్పుడు గటలు ఉన్నాయి, బోటలు ఉన్నాయి, మిట్టలు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. 5 ఎకరాలు 10 ఎకరాలు రైతు బంధు అమలు చేసి ఏ పోయినా మరి కేసీఆర్ అన్నప్పుడు అంత ఇచ్చాడు, బొంద కట్టలు కూడా ఇచ్చాడు.
అవును.
మరి ఆయన కాకుండా ఒక 5 ఎకరాలకు 10 ఎకరాలు పెట్టి మొత్తం దేశం అంతా పడైపోయారు. ఒకరికి వచ్చినట్టు ఒకరికి రాలేదంటుంటే అది 2-3 ఎకరాలు ఉన్నాక 5 ఎకరాల లోపల
మీ దాంట్లో ఎవరికి రాలేదు ఏడా?
2 ఎకరాలు ఉన్న వాళ్ళకే వచ్చినాయి,
పడ్డాయండి కొంతమందికి. అది కొంతమందికి పడితే కొంతమంది పడలేయి.
5 ఎకరాలు కూడా అందరికి
అది కూడా
5 ఎకరాలు
పడలే.
కొంతమందికి, అది కూడా
వచ్చినాయా?
5 ఎకరాల వాళ్ళకి అందరికి పడలే.
కొంతమందికి.
రాలే 5 ఎకరాలు ఉన్న కూడా.
కొంతమంది వల్ల.
2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయండి.
ఏం లేదు, 3, 3.5కు వచ్చినాయి.
ఇక 3.5, 2.5.
అంటే అలా కూడా కొంతమందికి వచ్చి కొంతమంది రాలేదు.
కొంతమందికి వచ్చి కొంతమంది రాదు.
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలే.
అది.